బర్డ్ ఫ్లూ నియంత్రించడంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది బర్డ్ ఫ్లూ అధికంగా ఉన్న నెల్లూరు జిల్లా కోవూర్లో జడ్పీ సీఈఓ కన్నమనాయుడు పర్యటించి పరిశీలన చేశారు ఫ్లూ వల్ల చనిపోయినటువంటి కోళ్లను భూమిలో పాతిపెట్టే విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు చేశారు బర్డ్ ఫ్లూ తీవ్రంగా ఉన్న గ్రామాల్లో వైద్య ఆరోగ్య శాఖ సచివాలయం పశు సంవర్ధక శాఖ దృష్టి సారించాయి గ్రామ వీధుల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం ప్రజలకు బర్డ్ ఫ్లూపై అవగాహన కల్పించడంపై జిల్లా యంత్రాంగం శరవేగంగా ప్రధానంగా కోవూరు పొదలకూరు మండలాల్లోని అనేక గ్రామాల్లో బర్డ్ ఫ్లూ తీవ్రత అధికంగా ఉందని అధికారులు తెలిపారు బర్డ్ ఫ్లూ ఉన్న ప్రాంతాల్లో చికెన్ అమ్మకాలు చేయవద్దంటూ వారు ఆదేశాలు జారీ చేశారు ఇంటింటికి కూడా ప్రచారం చేస్తాం అలాగే ఈ పౌల్ట్రీ వాళ్ళకి కూడా వెటర్నరీ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం ఎవరన్నాక వీటిని పాటించకపోతే అవసరం చేయడానికి అంటే చర్యలు పోలీసు వాళ్ళు కూడా తీసుకుంటారు ఇదేంటంటే కలెక్టివ్గా మనం అందరం కలిపి ఈ స్ప్రెడ్ లేకుండా చూసుకోవాలి లేకపోతే కనుక అది ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి అలాగంతా వ్యాప్తి చెందితే పౌల్ట్రీ రంగం అంతా దెబ్బతిన్న ప్రమాదం ఆ పౌల్టరీ సెక్టర్లో ఉన్నటువంటి ఎవరైనా కనుక ఎఫెక్ట్ అయ్యి ఉంటే కనుక వాళ్ళు వాటిని గవర్నమెంటు కొన్ని నిర్దేశాలు ఇచ్చారు ఒక మీటర్ రెండు మీటర్ల రోజు బొయ్యి తీసి అందులోనే వేసి మన కాల్షియం హైడ్రాక్సైడ్ అవన్నీ వేసి కొట్టాలని ప్రొసీజర్ పెట్టారు ఆ ప్రొసీజర్ ప్రకారం డిస్పోజ్ చేయాలి తప్ప ఎక్కడన్నా కనుక ఏమైనా చనిపోతే చేపల ముందు అయితే ఎక్కడ అక్కడ వేయడం అన్నది సమాజానికి సడ్ చేసేటటువంటి పని అటువంటివి ఏమైనా ఉంటాయి కనుక కంపల్సరీగా వాటిని కూడా తీసుకోవడం జరుగుతుంది ఇక్కడి కాకపోయినా పోస్ట్లు కూడా పోలీసులు చెక్ పోస్ట్ కూడా పెడుతున్నారు ఇందాక మన ట్రైనింగ్ డిఎస్పీ గారు సిఐ గారు ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా వచ్చారు వాళ్ళు కూడా చెక్ పోస్టులు పెట్టి ఈ మూమెంట్ లేకుండా మాట్టు గట్టిగా చర్యలు తీసుకుంటాము ఆల్రెడీ సిఐ గారు సిటీ షాప్లో వాళ్ళందరితో కూడా పేలూరులో మీటింగ్ చెప్తున్నారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు పౌల్ట్రీ వాళ్ళకు కూడా వెటనరీ డిపార్ట్మెంట్ నుంచి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పెడతాయండి అలాగే వాటిని ఈ చేపల చెరువులు వేయించె కూడా దయచేసి అర్థం చేసుకోవాలి డిసీజ్ స్ప్రెడ్ చేసేది ఉడికి తప్పులకు వస్తున్నాయి కదా అటువంటి పనులు చేస్తూ డిసీజ్ స్ప్రెడ్ చేస్తే సొసైటీ అంతా ఇబ్బందిని పరించాల్సినటువంటి పరిస్థితి ఉంటారు మేము అనేక రకాల ఇబ్బందులు చూసాం కొంతమంది బాధ్యత లేకుండా చేసిందని సమాజం అంతా బాధపడే పరిస్థితి తీసుకురాకూడదు వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది